రక్షింపబడిన వ్యక్తికి దేవుడు ఏం చేస్తాడంటే కొన్ని సంవత్సరాల ఆయుష్కాలాన్ని నిర్ణయిస్తాడు దేవుడు. ఆ ఆయుష్కాలంలో నేను చేయవలసిన పనిని కూడా ఆయన నియమిస్తాడు. మీరు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత మీరు ఎంతకాలం భూమి మీద బతకాలి, ఆ కాలంలో మీరు దేవుని కొరకు ఏం చెయ్యాలి, ఈ రెండు విషయాలు దేవుడు నిర్ణయిస్తాడు. మీరు గనక మీరు జీవించిన కాలంలో మీ పూర్తి దినాలు అయిపోయే లోపు దేవుడు నియమించిన పనిని సంపూర్తి చేశారు అనుకోండి, అప్పుడు మీరు చనిపోయేటప్పుడు, యేసు ప్రభు శిలువ మీద చనిపోయేటప్పుడు సమాప్తమయ్యింది అని చెప్పారు. సేమ్ అట్లాగే మనం కూడా చనిపోయేటప్పుడు సమాప్తమయ్యింది అని చెప్తాం. పౌలు మరణించేటప్పుడు పౌలు ఒక మాట అన్నాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయంలో, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని అని అంటాడు.